Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రభు రాక సమీపించుచున్నది గనుక మీరు ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రభువు రాక సమీపించుచున్నది అని లేఖనాలు మనకి తెలియజేస్తున్నాయి. ఆయన మొదటిసారి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మానవ జాతి అందరి కొరకు, మనుషులందరి కొరకు తన ప్రాణమును క్రయధనముగా చెల్లించి, ఆయన రక్తమును చిందించి, రక్షణ మార్గమును సిద్ధపరచి, ఆయన సిలువ వేయబడి, సమాధి చేయబడి, మూడవ దినమున తిరిగి లేచి మరలా పరలోకమునకు ఆరోహణమై వెళ్తూ ఉన్నప్పుడు ఆయన నేను మరలా మీ కొరకు వస్తాను అని దేవుడు తెలియజేశాడు. ఆయన వస్తున్నటువంటి ఆ రెండవ రాకడకి గుర్తులుగా చాలా విషయాలు దేవుడు మనకి తెలియజేశాడు. అక్కడక్కడ భూకంపాలు, కరువులు, ఉపద్రవాలు, జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, యుద్ధములు, ఇవన్నీ కూడా ఆ సమయమందు వస్తాయని దేవుని లేఖనాలు మనకి తెలియజేస్తున్నాయి. ఇవన్నీ వస్తాయి కానీ అంతము అప్పుడే ఉండదు అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. అయితే మనము ప్రస్తుత దినము రాకడ దినముల్లో మనము ఉన్నామని మనం అర్థం చేసుకోవాలి. ప్రభు రాక చాలా సమీపంగా ఉన్నది. ఆయన రాకడలో మనము ఎత్తబడే వ్యక్తులంగా మనం జీవించాలి. ఎవరైతే ఆయన కొరకు యథార్థముగా జీవిస్తారో, ఎవరైతే దేవుని నమ్మి బాప్తిస్మము పొంది ఆయన కొరకు పరిశుద్ధ జీవితమును చేస్తూ ఉంటారో వారు ఆయనతో పాటు మరలా ఆ నిత్య మహిమలో ప్రవేశిస్తారు. ఆయన రాకడలో ఎత్తబడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాకడ సమీపంగా ఉన్నది అన్న విషయం నీకు అర్థమవుతుందా? ఎంతకాలము ఈ లోక సంబంధమైనటువంటి కార్యకలాపాల్లో మునిగి తేలుతూ ఉంటున్నావు కానీ ఆయన యొక్క రాకడ సమీపంగా ఉన్నదన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి జీవిస్తూ ఉన్నావా? ఒక్కసారి భయము కలిగి ఆయన రాకడ సమీపంగా ఉన్నది అన్న విషయాన్ని గుర్తించి మన జీవితంలో ఏదైతే ఇంకా ఆయనకు విరోధమైనటువంటి కార్యాలు మన జీవితంలో ఉన్నాయో, దేవునికి ఇష్టం లేనటువంటివి మన యొక్క జీవితంలో ఉన్నాయో వాటిని మనం విడిచిపెట్టి దేవుని కొరకు ఒక పరిశుద్ధమైన జీవితం చేయగలిగినప్పుడు మనము ఆయన రాకడలో ఎత్తబడతాము. ఆయన రాకడ సమీపంగా ఉన్నటువంటి ఈ దినముల్లో మనము ఓపిక కలిగి ఆయన కొరకు మనం ఎదురు చూడాలి. దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి, మీ హృదయాలని స్థిరపరచుకోండి అని. మనము మన హృదయాలను స్థిరపరచుకోవాలి. ఆయన రాకడ సమీపిస్తూ ఉంది. మనము సులువుగా చిక్కులు పెట్టు పాపములను విడిచిపెట్టి ఆయన కొరకు మనం ఓపిక కలిగి ఎదురు చూడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాకడలో నీవు ఎత్తబడాలి, నీ కుటుంబము ఎత్తబడాలి. మనము ఎవరం కూడా ఈ లోకంలో విడవబడకూడదు. విడవబడిన ఆ పరిస్థితి ఆ అది ఎంత భయానకము అంటే, విడవబడిన వారు మరలా రక్షణ పొందుటకు వారికి అవకాశం ఇవ్వబడదు. విడవబడిన వారికి మరలా నిత్య మహిమలో ప్రవేశించడానికి మార్గం అనేది మూయబడుతుంది. దేవుడిచ్చినటువంటి ఈ కృపాకాలము ముగియక మునిపే మనలో మార్పు కలగటం చాలా మంచిది. మనము మార్పు కలిగి ఆయన రాకడ సమీపంగా ఉన్నదని గుర్తించి మనము ఆయన కొరకు ప్రకాశించే వ్యక్తులంగా మనమందరం మార్చబడాలి. అనేక మందిని సిద్ధపరచి మనతో పాటు మన కుటుంబ సభ్యులను, మన రక్త సంబంధులను ఆయన నిత్య మహిమలో ప్రవేశించే విధంగా మనము పనిచేయాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.